దీనికి సంబంధించి ఇప్పుడైతే మనం సైకాట్రిస్ట్తో అయితే మాట్లాడదాం. హలో,
ఆ, చెప్పండి.
నమస్తే అండి.
నమస్తే నమస్తే, చెప్పండి.
మేడం ఎలా ఉన్నారు?
ఆ, యా గుడ్, బాగున్నా.
యా మేడం, అయితే మనం చూస్తున్నాము మీడియా ఛానల్స్లో మనం చూస్తూనే ఉన్నాము అఘోరి వర్షిణి టాపిక్. అయితే అమ్మాయి ఏంటంటే టూ టూ డేస్లోనే తను సడన్ సడన్గా డిసిజన్స్ మార్చుకుంటుంది, తన మెంటాలిటీ మారిపోతా ఉంది. ఫస్ట్ తను ఏమని చెప్పింది, అమ్మ నాన్నతోనే ఉంటాను, నేను చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నాను, ఇలా చేశానని నా లైఫ్ లీడ్ చేస్తాంది. సడన్గా ఇప్పుడు నా హస్బెండ్తో నేను ఉంటాను అని అఘోరి హస్బెండ్ అంటుంది. ఇలా ఒక twenty two to twenty three years ఉన్న అమ్మాయి, బీటెక్ చదువుకున్న అమ్మాయి, తన మెంటాలిటీ ఇలా ఊరికే ఫ్లిప్పింగ్ ఫ్లిప్పింగ్ అవుతూ ఉన్నదంటే ఏంటి దాని కారణం?
కరెక్ట్ డెసిషన్ మేకింగ్ అనేది సరిగ్గా లేదండి.
ఓకే
యా, డెసిషన్ మేకింగ్ అనేది కరెక్ట్ లేదు. అండ్ సమ్ ఎనీ అంటే లైక్ మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఏమి, సబ్స్టెన్స్ యూజ్ ఏమైనా ఉన్నట్టుంది తనకి.
ఓకే
సబ్స్టెన్స్ అంటే ఏమైనా డ్రగ్ అడిక్ట్ అట్లా ఉన్నా కూడా ఇట్లా చేస్తూ ఉంటారు. సమ్ times conscious లో ఉన్నప్పుడేమో కావాల వాళ్ళ పేరెంట్స్ అంటారు.
okay
సమ్ టైమ్స్ వాళ్ళు ఎడిక్షన్ ఇట్లా ఏమైనా డిపెండెన్సీ ఎక్కువ ఉన్నప్పుడు ఇట్లా డిఫరెంట్ గా మాట్లాడుతూ ఉంటారు.
okay
ఏమైనా తనకి ఏమైనా ఇష్యూస్ ఉన్నట్టున్నాయి తనకి.
ఓకే మేడం, ఇంకొకటి, ఇప్పుడు ఇద్దరు ఉమెన్సే అక్కడ, అఘోరి కూడా, అఘోరి మాత మనం చూసాము, తను ఒక ఉమెన్ బాడీతోనే ఉంది, ఈవిడ కూడా ఉమెనే.
Sometimes
పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంటాను అనుకుంటుందంటే అసలు అది ఎలా సాధ్యం అవుతుంది?
ఫస్ట్ యాక్చువల్లీ లైక్ ఫస్ట్ మనం మాట్లాడుతున్న పర్సన్ వర్షిణి కనీసం ఆ అమ్మాయిలాగా అనిపిస్తుంది, కానీ the other person is very controversial person. So మనం కరెక్ట్ గా కమెంట్ చేయడానికి కూడా అక్కడ క్లారిటీ లేదు.
okay
సమ్ టైమ్స్ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే సోషల్ మీడియాలో జస్ట్ వ్యూస్ కోసము లేకపోతే హైలైట్ అవ్వడం కోసము ఇట్లా ఇప్పుడు మామూలుగా ఏదో మూవీస్ లో చాలా మంది యాక్టర్స్ కూడా ఉంటారు కదండి.
ఓకే
సమ్ టైమ్స్ కాన్ యాక్టర్స్ కూడా ఉండొచ్చు.
అవును అవును
they behave can actors అంటే లైక్ వాళ్ళకి నార్మల్ లైఫ్ లోనే వాళ్ళు యాక్షన్ చేస్తూ కూడా ఇలా చేసే అవకాశం కూడా ఉందన్నమాట.
అవును అవును.
నాకైతే అక్కడ ఎక్కడ రియాలిటీ ఎక్కడ కనిపించట్లేదు. It is basically it is more more అనిపిస్తుంది.
ఓకే, అంటే ఇది మీకు వీళ్ళ లవ్ అనేది, అంటే ఇద్దరు గర్ల్స్ అయ్యి ఉండి మొన్నటి వరకు కూడా వాళ్ళు నాది తల్లి కూతుర్ల సంబంధం అని క్లియర్ గా మీడియా ముందు చెప్పారు.
ఆ అదే అంటే మీకు అక్కడ ఓన్లీ థింగ్ ఏంటంటే మనకు కనిపించేది ఓన్లీ ఆ అపియరెన్సెస్ మాత్రమే, కానీ అక్కడ మోర్ ఆఫ్ లైక్ యాక్టింగ్ లా కూడా అనిపిస్తుంది. అక్కడ రియాలిటీ ఎంత ఉందనేది ఎవరికి
ఓకే.
చూసేది ఒకటి ఉంటది, అక్కడ ఒకటి. It is like they are trying to bluff people అంతే. They are just getting into news and trying to bluff people. అక్కడ రియాలిటీ ఉంటే definitely they there will be use కదా. ఏం యూజ్లెస్ అంటే లైక్ ఇలా సోషల్ మీడియాలో కానీ ఇట్లా యూట్యూబ్ లో కానీ మనం వాళ్ళ ఎక్కువ న్యూస్ చూడ అంటే there are so many things to be discussed.
అవును.
కానీ మనం చూసేది ఏంటంటే ఓన్లీ అపియరెన్సెస్ బట్టి వీళ్ళు అనిపిస్తున్నారు, కానీ వాళ్ళు ఎక్కడ ఒక దగ్గరికి వెళ్ళి డయాగ్నోస్ చేసుకోవడము, లేకపోతే ఒక దగ్గరికి వెళ్ళి హెల్ప్ తీసుకోవడము ఏదైనా చేస్తే మనం కూడా వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు. కానీ they are they are not coming to anywhere they can be like question or like interviewed or like they are just trying to give they are trying to give social appearances only.
అవును.
అంటే ఎక్కడైనా ఇట్లా సోషల్ జనాల మధ్యలోకి వెళ్ళిపోయి ఒక వీడియో లాగా చేస్తున్నారు కానీ ఎక్కడైనా ఇక్కడ మాట్లాడని కూడా మాట్లాడలేదు కదండి.
అవును.
Just trying to bluff people. ఇప్పుడు ఏంటంటే లైక్ సో మనకి అంటే
మేడం మీ వాయిస్ బ్రేక్ అవుతుందండి.
చాలా ఇష్యూస్ ఉన్నాయి.
Hello yeah madam, hello madam వినిపిస్తుందండి, చెప్పండి.
hello, ఇప్పుడు వినిపిస్తుంది కదా?
అవునండి.
మనకి సోషల్ గా చాలా న్యూస్లు ఉన్నాయి. అంటే like there are so many things to be discussed. Like మన కంట్రీ ఎలా ఉంది, మన దేశం పరిస్థితి ఎలా ఉంది, మన రాష్ట్రం పరిస్థితి ఎలా ఉంది, ఇన్ని సిచ్యుయేషన్స్ వదిలి ఒక యూజ్లెస్ పీపుల్ గురించి మనం డిస్కస్ చేసుకోవడం వల్ల their personal choice కదా. మనకి ఎందుకు వాళ్ళు ఏమైతే అసలు ఏ వాళ్ళ వల్ల అయితే ఉంటారు కదా, అదే డూయింగ్ ఎనీ సోషల్ కానీ లేకపోతే any health any use for the society, no, there is no no such thing. They are just creating mess.
So ma'am అదే వాళ్ళ వల్ల మనకి ఎలాంటి ఉపయోగం లేదు.
అలాంటి వాళ్ళ గురించి మనం డిస్కస్ చేయడం వల్ల కూడా ఏం యూస్ లేదు కదండి.
వాళ్ళ వల్ల మనకి యూజ్ లేదు.
వాళ్ళు ఏమన్నా
బట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే సనాతన ధర్మాన్ని యూజ్ చేస్తున్నారు. సనాతన ధర్మాన్ని కాపాడుతాము అనే వీళ్ళు ఇలాంటి పనులు చేస్తే ఏం ఉపయోగం అన్నది మన ఉద్దేశం.
యా, సో ఇప్పుడు మనం నిజంగానే పీపుల్ ఈ యాక్చువల్లీ మనము రిలీజియస్ మ్యాటర్స్ లోకి వెళ్తే, రిలీజియస్ థింగ్స్ లోకి ఒకసారి డిస్కషన్ లోకి వెళ్తే మన ప్యూరిటీ కూడా అంతే ఉండాలి.
అవును, అవును,
ఇంత చంచలమైన స్వభావము అంటే ఒక నిమిషం ఒకటి, ఒక నిమిషం ఇంకొకటి చెప్పుకుంటూ అబద్ధాలు చెప్పుకుంటూ లేకపోతే మనుషులు మోసం చేస్తే వాళ్ళకి ఏమొస్తుందండి? Religious doesn't teach that kind of behaviour కదండి.
అవును,
ఆ ఎక్కడ డెస్ట్రక్షన్ కానీ, ఆ మనుషుల్ని నాశనం చేయడం కానీ ఇక్కడ మనం ఎందుకు అనుకోవాలి? వాళ్ళు చెప్పింది నిజము కాదు, అబద్ధాలు చెప్పుకుంటూ టైం పాస్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళని మనం ఎందుకు అంత అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి? అవసరం లేదు కదా,
అవును,
అవసరం లేదు. వాళ్ళందరూ trying to bluff people, మనుషుల్ని మోసం చేస్తున్నారు.
అవును,
మోసం చేయకంటే గొప్ప హెల్ప్ ఏమైనా చేస్తున్నారా చెప్పండి? నలుగురికి భోజనాలు పెడుతున్నారా?
అవును.
నలుగురిని హెల్త్ చూస్తున్నారా? ఏం చేస్తున్నారు వాళ్ళు? ఏం చేయట్లేదు. సోషల్ గా వాళ్ళు అపియరెన్స్ ఇచ్చుకుంటూ బయట ఏదో మాట్లాడుతూ, ఎక్కడైనా నిజంగా వాళ్ళకి హెల్త్ ఇష్యూ ఉంటే ఒక మెంటల్ హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ తీయించుకోమనండి.
ఫ్రీగా ఇచ్చే గవర్నమెంట్ హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటే నిజంగానే ఒక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళన్నా చూపించుకోండి, ఎక్కడా చూపించుకోరు. వాళ్ళు only social appearances, bluffing people, views కోసం వ్యూస్ కోసం మాత్రమే. అంటే డైవర్ట్ చేయడానికి కూడా ఇలాంటి వాళ్ళు బయలు బయలుదేరుతున్నారండి. వాళ్ళని అసలు నిజంగా చెప్పాలంటే I don't feel what they are.
అవును.
అంటే వాళ్ళు నేమ్ చేసుకునేది, వాళ్ళు క- కనిపించేది ఒకటి, వాళ్ళు చేసేది ఒకటి. వాళ్ళు they are just con actors.
అవునవును.
వాళ్ళు చేసేది ఏంటంటే యాక్టింగ్ మాత్రమే అండి, యాక్టింగ్ మాత్రమే. వాళ్ళ పర్సనల్ లైఫ్ ని వాళ్ళు బయటకి ఎందుకు చెప్పాలండి అసలు?
అవును.
ఎందుకు చెప్తున్నారు? వాళ్ళ వాళ్ళ గురించి ఏమైనా ఉపయోగం ఉందా చెప్పండి?
అవును.
ఏం లేదు. ఆ దేశం ఎంత గ- ఎంత పరిస్థితి ఏ పరిస్థితిలో ఉన్నా కూడా మనం ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడుకోవాల్సిన కర్మ పట్టిన టైంలో ఉన్నాం.
అవును.
అలాంటి వాళ్ళ గురించి మనం అసలు అసలు అవసరం లేదు. చాలా మంది ఇలాంటి మోసగాళ్ళు వాళ్ళకి ఏంటంటే మూవీస్ లో కానీ లేకపోతే ఎక్కడ సీరియల్స్ లో కానీ వాళ్ళకి అంత త్వరగా ఫేమ్ రాదు కదండి. ఇప్పుడు already there are so many big people in that.
అవును. అవును.
అలాంటప్పుడు వాళ్ళు ఏంటంటే ఇలాంటి యాక్టింగ్ చేస్తూ జనాల్ని బ్లఫ్ చేస్తారు. నాకు ఒకటే అనిపిస్తుందండి, అక్కడ ఏమి అక్కడ ఒక మెంటాలిటీ అంటే లైక్ వాళ్ళు హెల్ప్ తీసుకునే సిచ్యువేషన్ లో కూడా లేరు.
ఓకే.
ఓన్లీ టైం ని వేస్ట్ చేస్తున్నారు, జనాలకి అబద్ధపు మాటలు చెప్తున్నారు అంతే. నాకైతే అదే అనిపిస్తుంది.
ఓకే. ఓకే.
వాళ్ళ మెంటాలిటీ నిజంగా వాళ్ళ గురించి రియల్ గా ఒక అంటే ఇప్పుడు మనం రిలీజన్ గురించి మాట్లాడుకోవడానికి కూడా ఏముంది చెప్పండి? ఏం గొప్ప పనులు చేశారు?
అవును. అవును.
ఏం గొప్ప పనులు చేయలేదు ఇప్పటిదాకా. కనీసం ఎక్కడైనా పూజలు కూడా చూడలేదు నేనైతే. ఎక్కడ ఆ, తను స్థిమితంగా ఆ చెప్పిన ఆ లేడీ పర్సన్ పూజలోనే ఉంది, సనాతన ధర్మమే చెప్తే ఒక్క దగ్గర కూర్చొని పూజ చేయమనండి. ఖచ్చితంగా ఒక పూజ మంచి అందరు జనాల మధ్యలో మంచి పూజలు చేయమనండి. ఆ ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా, అదైనా ఉపయోగపడుతుంది.
అవును. అవును.
ఒక కొబ్బరికాయనా కొట్టమనండి చక్కగా. ఆ ఆ ఒక అగరబత్తి ఎలాగ వెలిగించమనండి.
అవునవును. సో మేడం మొత్తానికి ఏమంటారు?
ఏమి చేయదు. ఇదేనా ఇదేనా ఒక మనిషి గురి ఒక మనిషి నుంచి మనం తెలుసుకునేది? ఆ ఏమి
అంతే అంతే. సో ఫైనల్లీ వీళ్ళ మెంటాలిటీ ఏంటంటే సోషల్ మీడియాలోకి రావాలి, ఫేమ్ అవ్వాలి, అంతే. మెంటాలిటీ అలా ఉంది.
అంతే అంతే. వాళ్ళు యాక్టింగ్ మాత్రమే చేస్తున్నారండి.
ఓకే.
వాళ్ళు చాలా అంటే మ- జనాల్ని డైవర్ట్ చేస్తున్నారు. ఆ ఇలాంటి వాళ్ళది అసలు పోస్టర్లు చూసిన ఇలాంటి పి- పిల్లలకి ఏంటంటే వీళ్ళు ఆ పిల్లల్ని మోసం చేయడానికి కాకపోతే యూట్యూబ్ లో జ- జనాలు ఏంటంటే ఒక్కటి కొడితే చాలు ఆ పది వీడియోలు ఇవే వస్తూ ఉంటాయి.
అవును. అవును.
అలాంటప్పుడు ఏం ఉపయోగం అండి? వీళ్ళ గురించేనా మనం తెలుసుకునేది అసలు?
అవునవును. కరెక్టే.
ఆ చాలా మోసం అండి ఇది, చాలా మోసం అంటే మోసం అంతే.
Okay, thank you ma'am, thank you for connecting.
Okay అండి, షూర్, thank you.
సో ఇప్పుడు సైకాట్రిస్ట్ మేడం చెప్పిన ప్రకారం ఏంటి అని అంటే వాళ్ళ ఉద్దేశం ఒక్కటే, ఎక్కడ కూడా రియాలిటీ కనిపించట్లేదు, అంతా ఫేకే కనిపిస్తుంది, ఏదో రియల్ యాక్టర్స్ లాగా అయిపోయింది, రియల్ యాక్టర్స్ రియల్ యాక్టర్స్ ఉంటారు కదా ఆ విధంగా అయిపోయింది. ఎందుకంటే వీళ్ళు నిజమే ఒక మాట మాట్లాడాలి అని అంటే సరే వీళ్ళు పెళ్ళే చేసుకున్నారు, వీరు ఏదో చేసుకున్నారు, తీసుకున్నారు, బయటికి వచ్చేసింది వర్షిని, వెళ్ళిపోవచ్చు కదా, ఎందుకు మళ్ళీ వచ్చి మీడియాల ముందు మేము పెళ్లి చేసుకున్నాము, మేము ఇది చేసుకుంటాం, మేము నెక్స్ట్ సంసారం పెట్టుకుంటున్నాం అని చెప్పాల్సిన అవసరం ఏముంది? అవసరం లేదు కదా. ప్రైవేట్గా మెయింటైన్ చేయండి. ఎలాగో మీడియా మొత్తం మీ ముందు పడుతుంది, మీ మీదకి వస్తుంది, మిమ్మల్ని నానా మాటలు అంటుంది, మీరు బాధపడుతున్నారు దానికని కూడా తెలిసినప్పుడు ఎందుకు మీరు మీడియా ముందుకు వచ్చి చెప్తున్నారు? అండ్ నాకు అఘోరి మెంటాలిటీ పరంగా నేను చూస్తే స్టార్టింగ్లో తను వచ్చినప్పుడు ముత్యాలమ్మ టెంపుల్ ఇష్యూ కరెక్ట్ అప్పుడే ఎంటర్ అయ్యాడు మన సోషల్ మీడియాలోకి. వచ్చినప్పుడు అలా బట్టలు లేకుండా అలా ఉంటే నిజంగానే అందరు అయ్యో ఇతనికి ఎంత బ్రేవ్నెస్, ఎంత డేర్నెస్ అని చెప్పేసి అందరు దండాలు పెట్టారు, మొక్కారు, చేశారు. అసలు అఘోరి అనేటోడు ఎక్కడ ఉండాలి? హిమాలయాస్లో ఉండాలి. అఘోరి అనేటోడికి ఫీలింగ్స్ ఉంటాయా? అఘోరి అనేటోడు తాళి కడతాడా? అఘోరి అనేటోడు ఇంతమందిని మోసం చేస్తారా? అసలు అఘోరి అనే మాటకి మీనింగ్ లేకుండా పోతుంది ఇలాంటి వాళ్ళ వల్ల. అండ్ మొత్తానికి నిన్నైతే అఘోరి అని చెప్పి పిలవరు, శ్రీనివాస్ అనే పిలుస్తారు. అండ్ నేను ఇప్పటి వరకు ఇంకా నేను అఘోరి అంటున్నానంటే అది ఇంకా అనకపోవడమే బెటర్ అని నేను అనుకున్నాను. సో మొత్తానికి నువ్వు రెండిట్లలో ఏదన్నా ఒకటే చెయ్యి, మొత్తం అఘోరి ఉండి సనాతన ధర్మాన్ని కాపాడుతా అని చెప్పి ఆ వేలో అన్న వెళ్ళిపో, లేదా ఇటు వచ్చేసి సంసారం పెట్టుకుంటా, పిల్లలను తీసుకుంటా, పిల్లలను పోషించుకుంటా, భార్యను పోషించుకుంటా, అమ్మ నాన్నని చూసుకుంటా అంటే ఇలా చెయ్యి. నువ్వు రెండూ చేస్తుంటే ఇలా చాలా మంది నీ దగ్గరకు వస్తున్నారు, రేపటి రోజు నీకు ప్రాణహాని కూడా ఉండొచ్చు. నువ్వు ఇలా పిచ్చి పిచ్చి పనులు చేస్తుంటే నేను ఎవరైనా కొట్టొచ్చు, తిట్టొచ్చు, చంపేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. సో నువ్వు కూడా ఫర్దర్గా ఆలోచించు. సనాతన ధర్మం అని చెప్పేసి ఇక్కడ ఇది చేస్తూ పూజలు చేస్తూ ఇప్పుడు నేను మళ్ళీ మల్లికార్జున స్వామి టెంపుల్ వెళ్తున్నా, ఆటో టెంపుల్ వెళ్తున్నా, ఇది చేస్తున్నా, ఇక్కడ పోతున్నా, కేదార్నాథ్ పోతున్నా, ఇలా చెప్తూ నువ్వు ఆ దర్శనాలన్నీ చేసుకుంటూ ఇక్కడ సంసారం చేసుకుంటూ ఇక్కడ ఒక అమ్మాయికి తాళి కట్టేసి అఘోరీలు అనేటోళ్ళు అసలు పెళ్ళెందుకు చేసుకుంటారు? నిజంగా నువ్వు ఒక టార్గెట్ మీద వస్తే ఆ టార్గెట్ని పూర్తి చేయు. మళ్ళీ మధ్యలో నీకు అన్నీ వచ్చి ఏదైనా డిస్టర్బ్ చేసేస్తే అటువైపు ఎందుకు అడిక్ట్ అయిపోతున్నావు, అటువైపు ఎందుకు వెళ్ళిపోతున్నావు, ఎందుకు నీది చేంజ్ అయిపోతుంది రూట్ అనేది? ఒక దారి నువ్వు వేసుకున్నావు, వెళ్ళాలి సనాతన ధర్మం శివయ్య అని చెప్పేసి నువ్వు అదే రూట్లో వెళ్ళు. మధ్యలో వచ్చి ఇటు అమ్మాయి కనిపిస్తే ఇటు పోయి, అటు డబ్బులు కనిపిస్తే అటు పోయి, ఇటు ఫేమ్ కనిపిస్తే ఇటు పోయి, అన్ని అబద్ధాలు ఎందుకు? ఇంత చంచలతనం ఎందుకు? ఒక్కసారి స్టేబుల్ గా ఉండి ఆలోచించు నువ్వు ఏం చేస్తున్నావు, సమాజానికి ఏం ఎఫెక్ట్ ఉందని. అండ్ త్వరలోనే అఘోరిది అయితే భాగవతం మొత్తం ఇంకా బయటపడబోతుంది, ఇంకా చాలా మంది బయటకు రాబోతున్నారు. సో మా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు అఘోరి ఎలాంటి మోసమైనా చేసి ఉంటే, లేదా మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానో, మీ దగ్గర డబ్బులు తీసుకోనో, ఏ విధంగా అయినా అఘోరితో మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదా ఏమైనా కనెక్షన్స్ ఉండి తర్వాత అఘోరి మీ నుంచి వెళ్ళిపోయినా మీరు మా హెల్ప్ కావాలనుకుంటే మా కింద కాంటాక్ట్కి అయితే మీరు కాల్ చేయొచ్చు, లేదా మా ఛానల్ని కూడా మీకు నంబర్ ఉంటుంది, మా వీడియోస్లో కనిపిస్తుంది, దానికి చేయొచ్చు. లేదు అని అంటే చిన్న కామెంట్ అయినా డ్రాప్ చేయండి, దానివల్ల మేము మీకు కాల్ చేసి మీ ప్రాబ్లం ఏంటి, దానికి ఏదైనా సొల్యూషన్ వెతుకుతాము. సో అప్పటి వరకు చూస్తూనే ఉండండి శశి టీవీ.